కూటమి ప్రభుత్వం నియమించిన సిట్ పేదల బియ్యం దోపిడీ ముఠాల ఆట కట్టిస్తుందని 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్ స్పష్టం చేశారు. కరోనా సమయంలో కేంద్రం పేదలకు రెట్టింపు బియ్యం ఇస్తే కాకినాడ పోర్టు నుంచి రెట్టింపు బియ్యం విదేశాలకు వెళ్లిందని ఆరోపించారు. సిట్ నివేదిక తర్వాత రేషన్ బియ్యం రీసైకిల్ చేసి తరలించిన వారిపై చట్టపరంగా చర్యలు తప్పవని అన్నారు.
ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఏదైతే బియ్యం అక్రమార్కులు బియ్యంని ఏ విధంగా అయితే దోపిడీకి గురి చేసి పేదలకు అందాల్సినటువంటి బియ్యాన్ని వాళ్ళ కడుపు కొట్టి వీళ్ళు జేబులు నింపుకునేటటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అవి వాటికి సంబంధించినటువంటి అంశాల్లో నిజాల్ని నిగ్గుదేల్చి రీసైకిల్ చేసి ఏ విధంగా కాకినాడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతా ఉన్నాయి. ఇప్పుడు ఇంకోటి చూస్తూ ఉన్నాం, ఇవాళ కాకినాడ మీద ఎప్పుడైతే దృష్టి పడిందో ఆల్టర్నేటివ్ మెకానిజమ్స్ కూడా వెళ్తున్నారని, చెన్నైకి తరలించేటటువంటి వాళ్ళు చెన్నైకి, ఇతర ప్రాంతాలకి బెంగళూరు లేకపోతే అటువైపు ఉండి తరలించేటటువంటి ఇటువంటి అంశాలు కూడా వస్తున్నాయి. వాటి మీద ఏ విధంగా కట్టడి చేయాలనేటటువంటి అంశం మీద కూడా దృష్టి సారించేటటువంటి విధంగా ప్రణాళికలు ముందు పెట్టుకుంటా సిట్ ఏదైతే నివేదిక ఇస్తుందో ఆ నివేదిక ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటుంది. ఒకవైపు చట్టపరమైన చర్యలు సిట్ తీసుకునేటువంటి, రెండోది సంస్కరణలో సంబంధించి ఏదైతే మనం మాట్లాడుకున్నామో ఏ విధంగా అది వినియోగించేటటువంటి వీలుగా ఉండేటటువంటి విధంగా ఆ బియ్యాన్ని పేదలకు ఇచ్చేటటువంటి బియ్యాన్ని ఏ విధంగా చేయాలనేటువంటిది కార్యాచరణ కూడా తీసుకోవటం జరుగుతుంది.